15,000.
లేదు, కాదు కదా, ఏడే ఉంది.
ఒక్క నిమిషం మాట్లాడు.
వాటర్ ప్రాబ్లమేనా?
ఇద్దరమ్మ.
వేరే కూరలు గీరలు. ఫుడ్ అని పుట్టించారు, ఫుడ్ అయితే కాదు అది. రొయ్యలు తినరాని పుట్టించారు కానీ రొయ్యల వల్ల కాదు.
ఏంటంటే అక్కడ పోతా వస్తా ఉన్న వల్ల.
అంటే ఆడ ఉంటాడు సార్.
ఒకటి ఏంటంటే గవర్నమెంట్ అర్థం కాబట్టి చిన్న చిన్న ఏదో అవి అవి కావాలనుకుంటారు, ఏదో మోషన్ కావాలని.
ఆల్రెడీ చెప్పాను సార్. నేను ఇక్కడ చెప్పి కేరళ నుంచి మన ఊరికి ఎట్ట వచ్చింది ఇది?
కేరళ నుంచి వచ్చింది.
కేరళలో ఉంది, తర్వాత ఇప్పుడు మన ఊర్లో ఉంది. ఈ రెండే ఉంది. ఇంకా
మీరు వచ్చేది
నిన్న వీళ్ళు కూడా వచ్చింది. అంతేగాని నా నుంచి పర్టికులర్గా మేము
ఒకరికి వస్తే అందరికి వచ్చేస్తుంది. ఒక ఇంట్లోనే ఇప్పుడు ముగ్గురికి.
సర్వాయపాలెం పంచాయతీ మాతినవారిపాలెంలో ఈ మోషన్స్ వాంటింగ్లు అవుతూ చాలామంది ప్రజలు వచ్చి ప్రజలు హాస్పిటల్లో చేరటం జరిగింది. 15 మంది 20 మంది పైగా హాస్పిటల్లో చేరటం జరిగింది. కొంతమందిని నెల్లూరుకి షిఫ్ట్ చేశారు. అదేవిధంగా ఒక అబ్బాయి కూడా మాతినవారిపాలెంలో ఒక అబ్బాయి కూడా చనిపోయాడు. అదే ఇప్పుడు అక్కడ ఏ విధంగా జరిగిందంటే వీళ్ళు వాటర్ ప్రాబ్లం, అక్కడ కొన్ని దగ్గర పైపులు పగిలిపోయి ఇంతవరకు లీకేజ్ లేసిన పాపాన్ని లేదని వాళ్ళు అంటున్నారు. అదేవిధంగా మన ట్యాంక్ ఇంతవరకు క్లీన్ చేయకుండా ఒక సంవత్సరం 2 సంవత్సరాలు అయిందంట ట్యాంక్ క్లీన్ చేసి మామూలుగా. అదే ఆ విధంగా అక్కడ లోకల్ సర్పంచ్ ఉన్నాడు, ఆ ఊర్లో సర్పంచ్ ఉన్నాడు. ఇంతవరకు అతను పట్టించుకోకుండా అక్కడ జనాలు ఏమైపోయారని కూడా అతనికి ఏమైపోయినా పర్లేదు నాకు డబ్బు కావాలనే విధంతో ఇవాళ జనాలను హాస్పిటల్ పాలు చేసాడు ఆ సర్పంచ్ అక్కడ. మరి ఇంత ఘోరంగా ఎక్కడా లేదు మామూలుగా. ఇవాళ వాళ్ళ పరిస్థితి ఏంది, ఇవాళ హాస్పిటల్ చేరిన వాళ్ళ పరిస్థితి ఒక్క ఇది కోసం హాస్పిటల్ పాలు జనాలందరినీ హాస్పిటల్ పాలు చేశారు ఆ సర్పంచ్ స్వభావాల కోసం. ఈ విధంగా చేయటం మన అధికారులు ఇమ్మీడియట్ స్పందించి అక్కడ మాతినపాలెం గ్రామంలో ఏం జరుగుతుందనేది ప్రజల్ని రక్షించాల్సిందిగా కోరుకుంటున్నాం.
నా పేరు వెంకయ్య, మాది మాతినవారిపాలెం గ్రామం. మా ఊర్లో ఒక 4 డేస్ నుంచి విరోచనాలు, వామిటింగ్స్ అవుతున్నాయి. ఉమాచంద్ హాస్పిటల్లో 15 మందిని అడ్మిట్ చేస్తున్నారు. నలుగురిని వచ్చేసి నెల్లూరు బొల్లినేని హాస్పిటల్లో అడ్మిట్ చేస్తున్నారు. కేవలం కారణం ఏంటంటే మెయిన్ వాటర్ ప్రాబ్లం. వాటర్ ప్రాబ్లం వల్ల ఈ వాటర్ అనే కారణంతోనే ఇది అందరికీ వచ్చింది. పైప్ లైన్ పగిలిపోయినా అసలు ఆడ పట్టించుకునే నాదుడే లేరు. సచివాలయంలో ఇన్ఫార్మ్ చేస్తే అసలు వాళ్ళు వచ్చి ఇంతవరకు ఏం చేయలేదు. రెండోది ఏంటంటే మేము సచివాలయంలో సిబ్బందికి ఇన్ఫార్మ్ చేసాము, వాళ్ళు వచ్చి మెడిసిన్ కానీ వాళ్ళు ఇవ్వడం జరిగింది. అక్కడైతే 2 సంవత్సరాలు అయిపోయింది వాటర్ ట్యాంక్ క్లీన్ చేసి, వాళ్ళు పట్టించుకుని ఇంతవరకు వాటర్ ట్యాంక్ క్లీన్ అనేది చేయించలేదు. ఈ పైప్ లైన్ పగిలిపోవడం వల్ల ఈ వాటర్ని మళ్ళీ వాటర్ ఆపడం వల్ల ఈ పైపుల నుండి వాటర్ మళ్ళీ రిటర్న్ వెళ్ళిపోతున్నాయి. ఈ వాటర్ పట్టుకొని తాగడం వల్ల జనాలకి ఇది విరోచనాలు, వామిటింగ్స్, ఇది వైరల్ లాగా ఒక ఇంట్లో ఒకరికి వస్తే ఇంకో వ్యక్తి రావటం, మళ్ళీ అలాగే పక్కన ఇంట్లో రావటం ఈ విధంగా జరుగుతుంది. ఊరు మొత్తం ఒక 20 మంది దాకా 25-20 మందికి వచ్చింది. ఈ విరోచనాలు, వామిటింగ్స్ వల్ల ఒక అబ్బాయి చనిపోయాడు. కొదమళ్ళు హాస్పిటల్లో చేరున్నారు.
ఈ రోజున మన సర్వాయిపాలెం గ్రామం పంచాయతీకి సంబంధించి మాతినవారిపాలెం గ్రామంలో ఆడ కొంతమంది ఉదయం రాత్రి నుంచి కూడా వాంతులు విరోచనాలు అవుతున్నాయని చెప్పినని ఆ ఆలోచనతోటి ఆ భయభ్రాంతులతోటి హాస్పిటల్ దగ్గర రావడం జరిగింది. అక్కడ స్పాట్లోనే ఒక వ్యక్తి మరణించాడని చెప్పి మరి చెప్తున్నారు వీళ్ళు. ఇక్కడికి హాస్పిటల్కి వచ్చిన తర్వాత ఒకరు నలుగురు వ్యక్తులకి మరి సీరియస్గా ఉందని చెప్పిందని నెల్లూరు కిమ్స్ హాస్పిటల్కి మరి ఉమాచంద్ గారు రెఫర్ చేయడం జరిగింది. అదేవిధంగా ఇక్కడికి మేము వచ్చి మరి మన తెలుగుదేశం పార్టీ మా నాయకుడు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి మరి ఇక్కడ విషయాలు వాళ్ళు గ్రామ మరి నాయకులు చెప్పిన తర్వాత మా అందరికీ కూడా వాళ్ళు ఆయన నాయకుడు తెలియపరిచి మీరందరూ కూడా హాస్పిటల్కి వెళ్ళి ఆ బాధితుల్ని పరామర్శించి డాక్టర్ గారితో మాట్లాడమని చెప్పడం జరిగింది. ఆయన ఆదేశాల మేరకు ఇక్కడికి విచ్చేసిన తర్వాత బాధితులు అందరూ కూడా మేము అడిగాము. రాత్రి నుంచి కూడా కొంతమంది ఉదయం వచ్చారు, కొంతమంది రాత్రి నుంచే ఉన్నారు. వాళ్ళకి మెయిన్గా ఏంటంటే విరోచనాలు వాంతులు ఎక్కువ అవుతుంతో మరి అక్కడ ఉన్నటువంటి మరి లేడీస్ కూడా చాలా నీరసంగా ఉన్న లేచి కూర్చోని పరిస్థితి కూడా వాళ్ళకి లేదు అక్కడ. సరే మరి ఇలా ఎందుకు జరిగిందని చెప్పి మేము వాళ్ళని అడగంగా వాళ్ళు చెప్పిన విషయం ఏంటంటే, మేము మరి ఫుడ్ పాయిజన్ ఏమైనా అయిందా, ఏమైనా తిన్నారా మీరు అని చెప్పినంటే, మేమేం తినలేదయ్యా, మా ఇంట్లో వరకే మేము ఇడ్లీయో లేకపోతే ఏదో మరి అన్నం తిన్నామని చెప్పి మాట్లాడటం. మరి ఎందుకు వచ్చింది ఈ విధంగా అంటే, 2 సంవత్సరాల నుంచి కూడా ఆడ ఉన్నటువంటి వాటర్ ట్యాంకు క్లీన్ చేయకుండా ఆ లోపలంతా డస్ట్ ఏర్పడి పురుగులు చేస్తా ఏర్పడి, అదేవిధంగా కొన్ని దెబ్బల్లో ఆ వాటర్ పైప్ లైన్స్ ఏదైతే ఉన్నాయో ఆ పైప్ లైన్లు లీక్ కావడం, ఆ డస్ట్ నీరంతా కూడా ఆ ట్యాంకులోకి చేరి మరి ఆ ట్యాంక్ నీళ్లు వీళ్ళు తాగిన కొన్ని వాళ్ళు భోజనానికి మేము అడిగాము, ఆ ట్యాంక్ నీళ్ళు తాగుతారా అంటే కొన్ని తాగటానికి మాత్రం మేము ఫిల్టర్ వాటర్ తెచ్చుకుంటాము బోరు బయట, మరి భోజనానికి వండుకునేటప్పుడు మాత్రం ఈ నీళ్ళు వాడతాము. అదేవిధంగా మేము పళ్ళు తోముకునేటప్పుడు కానీ వాష్ చేసుకునేటప్పుడు అన్నీ కూడా ఈ నీళ్ళు వాడతాం కాబట్టి దానివల్ల మాకు ఈ విధంగా వచ్చిందని చెప్పి మాకు అనిపిస్తూ ఉంది అని చెప్పి వాళ్ళు చెప్పడంతో వాళ్ళు కొంచెం వాళ్ళకు కూడా కొంత ధైర్యం ఇవ్వడం జరిగింది. ధైర్యం ఇచ్చిన తర్వాత నిజంగా వాస్తవంగా అక్కడ ఉన్నటువంటి నాయకులు ఏదైతే పరిపాలన చేస్తూ ఉన్నారో కనీసం వాటర్ ట్యాంకులు 3 నెలలకు ఒకసారి కానీ క్లీన్ చేసుకోవడం కానీ, పైప్ లైన్ ఆ విధంగా పగిలిపోయినప్పుడు కనీసం అవి చూడటం కానీ మరి ఆ విధంగా చేసి ఉంటే ఈరోజు ఈ పరిస్థితికి వచ్చేది కాదు. దాదాపు 20 కుటుంబాలు, దాంట్లో చాలా పేదమైన కుటుంబాలు, అసలు డాక్టర్కి ఏ విధంగా చెప్తారో, ఏ విధంగా మాకు అమౌంట్ బిల్లులు కట్టాల్సి వస్తుందని భయభ్రాంతులు చెందే పరిస్థితుల్లో మేము గట్టిగా వాళ్ళకి కృష్ణారెడ్డి గారి ఆదేశాల మేరకు ధైర్యం చెప్పాం. కృష్ణారెడ్డి గారు అన్నీ చూసుకుంటారు, మీకు ఎటువంటి ఇబ్బంది మీరు ఉండరు కాబట్టి అని చెప్పి ధైర్యంగా మీరు ఉండమని చెప్పి చెప్పడం. అదేవిధంగా డాక్టర్ గారు కూడా ఎప్పటికప్పుడు వాళ్ళ పర్యవేక్షణలో పెట్టుకొని మీకు ఏదైనా ఇంకెక్కువ ఇబ్బంది అయితే మరి పక్క నెల్లూరుకి హాస్పిటల్కి రెఫర్ చేయడం కానీ ఏదైనా చేయమని చెప్పారు. డాక్టర్ గారు కూడా కొంచెం రికవరీ అవుతూ ఉంది, ఏదన్నా మరి సీరియస్ కేసు అయితే మాత్రం అలాగే నెల్లూరు పంపించడానికి చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. వాళ్ళందరికీ కూడా మేము ఒక ధైర్యం చెప్పి ఎటువంటి విధంగా మీరు అధైర్యపడకూడదని చెప్పి ఒక భరోసా ఇవ్వడం జరిగింది. దానికి మా కృష్ణారెడ్డి గారి యొక్క ఆదేశాల మేరకు ఈరోజు వచ్చి వాళ్ళందరికీ కూడా ధైర్యం చెప్పడం జరిగింది.